ఇక పిఠాపురం ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి pawankalyan తన జీతాన్ని ప్రజల సంక్షేమం కోసం వినియోగిస్తున్నారు. చేబ్రోలు గ్రామంలో నా జీతం మీ జీవితం అనేటువంటి కార్యక్రమంలో భాగంగా అనాథ పిల్లలకు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించారు. అలాగే ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వైద్య ఖర్చుల కోసం చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జల janasena జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, మాజీ ఎమ్మెల్యే పెడెం దొరబాబు pawankalyan పిఠాపురం అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నారని తెలిపారు. అంతేకాకుండా నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ప్రజలకు ప్రభుత్వ పథకాలు, పార్టీ కార్యక్రమాలను చేరువ చేసేందుకు ఐదుగురు సభ్యులతో కూడిన కమిటీలను ఏర్పాటు చేస్తున్నట్లుగా వెల్లడించారు. pawankalyan తన జీతాన్ని కూడా ప్రజలకు పంపిణీ చేయడం గొప్ప విషయమని మాజీ ఎమ్మెల్యే పెడెం దొరబాబు కొనియాడారు.
ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, శ్రావణ శుక్రవారాలు జరిగినాయి. పద్నాలుగు వేలు సారీస్ వరకు కూడా అక్కడ ఉండే మహిళా సోదరీమణులకి పూజ చేసుకునే ఈ కార్యక్రమానికి మన సిస్టర్ నాగేంద్ర బాబు గారు సతీమణి వచ్చి ఆ మహిళలందరికీ కూడా పంచిన విధానం. ఈ రోజున ఇప్పుడు బాబు గారు చెప్పినట్టుగా అక్కడ ఈ రోజున గురువులకి వారందరికీ కూడా గిఫ్ట్లు పంపించి వారందరినీ కూడా సంతోషపరిచినటువంటి విధానం. ఈ రోజున ఇంత మంచి కార్యక్రమంలో బాబు గారు కావచ్చు, మేము కావచ్చు, సునీల్ గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, అందరం కూడా ఈ ఇటువంటి వ్యక్తి ఈ రోజున ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా రావడం, ఆయన్ని ఈ నియోజకవర్గంలో శాశ్వత శాసనసభ్యుడిగా చేసుకుంటే నియోజకవర్గ అభివృద్ధితో పాటు ప్రజల కష్టాలన్నీ కూడా కడతీర్చే విధంగా ముందుకెళ్తున్నటువంటి ఆయనకి ఎన్నంటి ఉంటాం ఎన్నంటి ఉంటాం ఆయనకి ముందుగా ఈ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మేము పాలు పంచుకున్నందుకు ఆయనకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.
ఈరోజు మా పిఠాపురం ఎమ్మెల్యే pawankalyan గారు, మా janasena అధ్యక్షులు pawankalyan గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. ఎందుకంటే ఆయన పోటీ చేయాలంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఏదో ఒక నియోజకవర్గం ఎంచుకోవచ్చు, కానీ ఆ అదృష్టాన్ని, ఆ అవకాశాన్ని మా పిఠాపురం ప్రజలకి కల్పించినందుకు చాలా సంతోషంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గతంలో భీమవరం గాజువాకలో వాళ్ళు చేసింది చాలా దురదృష్టవంతులు అని ఆ ప్రజలు మేము భావించి మా పిఠాపురం ప్రజలు అదృష్టవంతులుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన చేసే కార్యక్రమాలు ఒకటి రెండు కాదండి, ఒక రోజు చెప్పుకుంటా పోతే మనకి చాలా అక్కువలుగా కోకోలుగా ఉంటాయి ఆయన చేసే పనులు అన్నీ. ఎందుకంటే ఈరోజు మన దేశంలో నాలుగు వేల నూట ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉంటే ఏ ఎమ్మెల్యేకి రాని ఆలోచన మా పిఠాపురం ఎమ్మెల్యే గారికి వస్తుంది. మొన్న ముప్పయో ముప్పయో తారీఖునే వైజాగ్లో ఆయన చెప్పిన సభలో ఏం చెప్పారంటే leadership to membership to leadership అని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ పిఠాపురంలో ఆచరణ చేసి చేసి చూపిస్తున్నారు ఆయన. ఆ రోజు సభలో ఏమైతే వాక్యాలు చెప్పారో అవి తూచా తప్పకుండా పిఠాపురంలో కొనసాగిస్తున్నారు ఆయన.
సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్ని ముప్పై ఎనిమిది చెక్కులను పంచడం జరుగుతుందండి. ఆ కార్యక్రమంలో భాగంగానే మా మా పార్టీ అధి అధినేత ఆశయాలకి అనుగుణంగా ఎవరైతే మొన్న వైజాగ్ మీటింగ్లో చెప్పడం జరిగింది, వాలంటీర్స్ టు నాయకులు అవుతారని చెప్పేసి వాలంటీర్స్ని ముందు పెట్టాలనే ఉద్దేశంతో పార్టీ కష్టపడిన ప్రతి ఒక్కరిని కూడా ఒక నాయకత్వం వహించేలా చేస్తానని చెప్పేసి pawankalyan గారు మాట ఇచ్చారు. దాన్ని నిరూపించుకోవడానికి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా వాలంటీర్స్తో చేయించడం, అభివృద్ధి అంటే పిఠాపురం, పిఠాపురం అంటే అభివృద్ధి అని చెప్పేసి చూపించడానికి కూడా ఈ ఈ ఇలాంటి కార్యక్రమాలే మనకి ఉదాహరణ అండి. అనేక ప్రతి ఒక్కరు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నా కానీ ప్రతి ఒక్కరు పిఠాపురం వంక చూస్తున్నారంటే కేవలం అది pawankalyan గారి కోసం. ఈరోజు మాకు ఇంత గౌరవం దక్కుతుందంటే పిఠాపురం అనే పదాన్ని మేము ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు పిఠాపురం అని చెప్పడానికి ఎంతో గర్వపడుతున్నాం. ఒకప్పుడు చెప్పుకునేవాళ్ళం పిఠాపురం ఎవరికి తెలీదు, కాకినాడో లేదంటే ఏ రాజమండ్రియో లేదంటే వైజాగ్ దగ్గరలో ఉంటుందండి అని అలా చెప్పుకోవడం జరిగేది. కానీ కేవలం ఈరోజు వాళ్ళు కూడా మా పిఠాపురం పేరు పలుకుతున్నారంటే దానికి కారణం డిప్యూటీ సీఎం pawankalyan గారు. అతను దైవం పంపించినట్టుగానే మాకు pawankalyan గారు పిఠాపురాన్ని పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా పిఠాపురం ప్రజల్ని కన్నురెప్పగా, ఇప్పుడు కంటికి కన్రెప్పలు ఎంత ముఖ్యంగా వర్క్ చేస్తాయో కనీసం డస్ట్ కూడా పడనీయకుండా, అదేవిధంగా పిఠాపురం మీద ఎటువంటి మచ్చ లేకుండా చేయాలనేదే pawankalyan గారి ఉద్దేశం. అభివృద్ధి పదంలో అందరిని ఎత్తుకు తీసుకెళ్లాలనేది అతని సంకల్పం.